ఏందబ్బా ఇట్లయిపోయా, అనవసరంగా ప్రయత్నం చేసిన, ఊరికన్నా బాగుంటుండే.
ఏంది ఇడ్లీ పిండి ఇట్లా చేసినాడు? ఎంత మా ఆయన పని ఏంటుంది, ఫోన్ చేస్తా.
అమ్మయ్యా, ఈ మహాతల్లి ఫోన్ చేస్తుందే, ఏం చెప్పాలబ్బా. హలో,
హలో, ఎక్కడ తెచ్చినావు పొద్దున్నే?
నేను హాస్పిటల్ కాడుండా.
నీకు ఏ పని చేత కాదని నాకు తెలుసు, కానీ ఏంది ఇడ్లీ పిండి అట్లా చేసినావు? పాలనుకో ఇడ్లీ పిండి పెట్టినావు కదా నువ్వు.
అంటే నీకు కాఫీ పెట్టిద్దామని చెప్పి పొద్దున్నే నువ్వు లేచేసరికి నాకు అది ఇడ్లీ పిండి పాల మాదిరి కనపడింది, అందుకని పెట్టినాను.
నాయనా మహాన్ బావా, నువ్వు నాకు సహాయం లేకపోయినా పర్లేదు కానీ చెడగొట్టద్దు పనులన్నీ.
అది కాదే, అదే నువ్వు నన్ను మెచ్చుకోవాలని చెప్పి చేసినా, చెడగొట్టాలని కాదు.
నా ఫ్రెండ్స్ వాళ్ళ హస్బెండ్స్ అందరూ ఎంత సహాయం చేశారు తెలుసా? ఇంకొకసారి వంట రూమ్లోకి రా, నువ్వు కాలు ఎరగొడతాను.
వాళ్ళందరికీ వండొచ్చు, నాకు రాదు, నేనేం చచ్చేదా?
రా నువ్వు ఇంటికి, నీ కథను చెప్తాను.
సర్లే సర్లే.
ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, ఓవర్ యాక్షన్. ఇడ్లీ పిండి పెట్టినాడు పాలు అనుకొని. ఛీ!
పొద్దునే నా పెళ్ళానికి కాఫీ చేసిద్దామని చెప్పి ఫ్రిడ్జ్లో నుంచి తీసి గిన్నె దానిపైన పెట్టినా. బాగా కాలిన తర్వాత చూస్తే అది ఇడ్లీ పిండి పాలు కాదు. ఇప్పుడు నేను ఇంటికి పోతే ఏం చేస్తుందేమో నాకు భయం అవుతుంది.